బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సెంటర్ అమలాపురం. విద్యుత్ పొదుపు ప్రగతికి మలుపు అని విద్యుత్ పొదుపుగా వాడి ఆదా చేస్తూ భావితరాలకు ఇంధన వనరులపై భరోసాను కల్పించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ నిశాంతి ప్రజలకు పిలుపునిచ్చారు. శనివారం స్థానిక కలెక్టరేట్ నుండి గడియారపు స్తంభం వరకు నిర్వహించిన ఇంధన పొదుపు వారోత్సవాల ర్యాలీని జాయింట్ కలెక్టర్ కలెక్టరేట్ నందు జెండా ఊపి ప్రారంభించగా ట్రాన్స్కో సిబ్బంది ఇంధనాన్ని ప్రతి ఒక్కరూ పొదుపు చేయాలనే నినాదాలతో ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాబోయే భావితరాలకు సహజ వనరులను అందించేందుకు ప్రతి ఒక్కరూ సమిష్టిగా ఇంధన పొదుపును ఆచరించాలని స్పష్టం చేశారు. ఇంధన పొదుపు వారోత్సవాలను ఈ నెల పద్నాలుగు నుండి ఇరవైవ తేదీ వరకు ప్రతి ఏడాది ఇంధన పొదుపుకే వివిధ అంశాలపై కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. మూడు నక్షత్రాలు నుండి ఐదు నక్షత్రాలు రేటింగ్ కలిగిన విద్యుత్ గృహోపకరణాలు వినియోగించడం ద్వారా ముప్పై శాతం విద్యుత్తును ఆదా చేయవచ్చునని ఆమె తెలిపారు. ఇంధనాన్ని పొదుపు చేయాల్సిన ఆవశ్యకతపై ప్రజల్లో అవగాహన కలిగించడానికి డిసెంబర్ పద్నాలుగున ప్రతి ఏడాది జాతీయ ఇంధన పరిరక్షణ దినోత్సవంగా నిర్వహిస్తారన్నారు. భారత ప్రభుత్వ బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇంధన పొదుపు చట్టాన్ని తీసుకురావడమే కాకుండా ప్రతి సంవత్సరం జాతీయ ఇంధన పరిరక్షణ దినోత్సవం నిర్వహిస్తున్నదన్నారు. మనం ప్రతిక్షణం ఎన్నో రకాల ఇంధనాలపై ఆధారపడి జీవిస్తున్నాము అని అన్నారు.
Above వస్తారండి. Up to five star rated equipment వాడితే మనకి విద్యుత్ ఆదా అవుతుంది. దానికోసం జనాలు అవేర్నెస్ కలిగించడం.
Fourteen to twenty Government of India program పేరు
ఆ, అలాగే ఫ్రిడ్జ్లు ఆ ఫ్రిడ్జ్లు కూడా ఎలాగంటే గోడకి
నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్.
ఫ్రిడ్జ్కి వెనక రేడియేటర్.
అందరికీ నమస్కారం. మన మన నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ వీక్ జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఫ్లాగ్ మార్చ్ అండ్ ర్యాలీ కూడా కలెక్టరేట్ నుంచి మొదలవుతుంది. అందరూ ఈ ఎనర్జీ డిపార్ట్మెంట్ నుంచి అందరూ స్టాఫ్స్ అండ్ ఎంప్లాయీస్, ఇంజనీర్స్ అందరూ కూడా పాల్గొంటున్నారు. సో అన్- ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, అందరూ కూడా Bureau of Energy Efficiency star ratings ఉన్న అప్లయన్సెస్ వాడండి. త్రీ అండ్ అబవ్ ఉన్న అప్లయన్సెస్ వాడండి. ఒక ఏసీ బ్యూరో ఆఫ్ ఒక ఏసీ స్టార్ రేటింగ్స్ ఉన్న ఏసీ వాడితే it is equal to thirty fans అవుతుంది. సో మీరు three and above star ratings ఉన్న ఏసీ వాడండి. అలాగే టెంపరేచర్ కూడా ట్వంటీ ఫోర్ పైన పెట్టుకుంటే అది సేవ్ అవుతుంది. It is always also always said that energy saved is energy generated. ఒక యూనిట్ ఎనర్జీ మనం సేవ్ చేస్తే వన్ అండ్ హాఫ్ యూనిట్ మనకు జనరేట్ అయినట్టు. సో ఇప్పుడు మనకు ఎనర్జీ రిసోర్సెస్
ప్రగతికి మలుపు, ప్రగతికి మలుపు, ప్రగతికి మలుపు, ప్రగతికి మలుపు.
విద్యుత్ ఆదా చేద్దాం, విద్యుత్ ఆదా చేద్దాం, విద్యుత్ ఆదా చేద్దాం, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ ఆదా చేద్దాం.
తిరిగేసి.